విలువల ఆవశ్యకత. శాస్త్ర సాంకేతిక సమాచార రంగాల్లో విప్లవాత్మకమైన మార్పులు సంభవించినప్పటికీ విలువల అభివృద్ధిలో వెనకబడిపోతున్నామన్నది నగ్న సత్యం. విలువల్ని పెంపొందించడం ఎవరి బాధ్యత? కుటుంబం, పాఠశాల రెండు కూడా గురుతర బాధ్యతను స్వీకరించాలి. విద్యార్థులు ఎక్కువ సమయం పాఠశాలలోనే ఉంటారు. కాబట్టి మన విద్యా వ్యవస్థలో లక్ష్యాలలో, పాఠ్య ప్రణాళికలు, బోధన పద్ధతుల్లో మనం విలువలను ప్రతిబింబించాలి. అందుకే నేడు విద్యా వ్యవస్థలో విలువలను ప్రముఖ స్థానం కల్పిస్తున్నారు. ప్రస్తుత సమాజంలో విద్యార్థికి ఎదురయ్యే ప్రతి సమస్య పరిష్కారానికి, విద్యార్థి సంపూర్ణ మూర్తితత్వ అభివృద్ధికి విలువల ఆవశ్యకత ఎంతో ఉంది. నేడు అనేక రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంఘిక, సాంకేతిక సమస్య పరిష్కారానికి విలువల విద్య ఆవశ్యకత ఎంతో ఉంది అని కొఠారి కమిషన్ అభిప్రాయపడింది. నేడు రాజకీయ, సామాజిక, ఆర్థిక, శాస్త్ర, సాంకేతిక సమస్యల పరిష్కారానికి విలువల విద్య ఆవశ్యకత ఎంతో ఉంది అని కొఠారి కమిషన్ అభిప్రాయపడింది. విలువల లక్షణాలు: అమూర్తమైనవి, అంతర్లీనమైనవి, సాపేక్షమైనవి, ఆపాదించబడేవి, నమ్యత కలిగినవి. సాంఘిక శాస్త్ర బోధన ద్వారా విలువల అభివృద్ధి. సాంఘిక శాస్త్ర బోధన విలువలను చర్చించే ముందు విలువలు, ఆశయాల మధ్య గల సంబంధాన్ని తెలుసుకోవడం ఎంతో అవసరం. ఆశయాలు సాంఘిక శాస్త్రంలో ఉన్న ఆవశ్యకతను తెలియజేస్తుంది. ఆ ఆశయాల ప్రకారం సాంఘిక శాస్త్ర బోధన తర్వాత వచ్చే ఫలితాలు విలువలు. అంటే ఇక్కడ ఆశయాలు సాంఘిక శాస్త్రానికి చాలా అవసరం. అంటే ఒక ఆశయం ప్రకారమే సాంఘిక శాస్త్రంలో బోధన జరుగుతుంది. ఆ బోధన జరిగిన తర్వాత వచ్చిన ఫలితాలే విలువలు అని ఇక్కడ అర్థం. ఆశయాలు సాధించవలసిన గమ్యాన్ని సూచిస్తాయి. విలువలు ఆశించిన ఫలితాలను సూచిస్తాయి. ఏం సాధించాలో తెలిపే ఆశయాల కంటే ఎంతవరకు సాధించామో అని తెలిపే ఫలితాలే ముఖ్యం. సాంఘిక శాస్త్ర బోధనలో విలువలు: బౌద్ధిక విలువలు, ఉపయోగిత విలువలు, వృత్తి విలువలు, సాంస్కృతిక విలువలు, నైతిక విలువలు, సౌందర్యాత్మక విలువలు, సృజనాత్మక విలువలు, క్రమశిక్షణ విలువలు, మనోవైజ్ఞానిక విలువలు, వివరణాత్మక విలువలు, ప్రజాస్వామిక విలువలు, ఉత్తేజాన్ని పెంపొందించే విలువలు, విరామ సమయాన్ని సద్వినియోగ పరచుకోవడం, శాస్త్రీయ వైఖరుల అభివృద్ధి మొదలైనవి విలువలను పెంపొందించుకునేవి అన్నమాట సాంఘిక శాస్త్రంలో. అవి మనం చదువుకుని చేయాల్సిన పనులు. సాంఘిక శాస్త్రం చదవడం వల్ల మనకి ఆ బోధనలో మనకి ఈ విలువలన్నీ కూడా పెంపొందించుకోవడానికి అవకాశం కలుగుతుంది. బౌద్ధిక విలువల గురించి చూద్దాం.
మానవుని బుద్ధి వికాసానికి కారణం అతనిలో తెలుసుకోవాలనే కోరిక, అభిరుచి, జ్ఞాపకాలే. నూతన విషయాలు తెలుసుకోవడం వల్ల, సత్యాన్వేషణకు ప్రయత్నించడం వల్ల విద్యార్థుల్లో బుద్ధి వికాసం పెరుగుతుంది. సాంఘిక శాస్త్ర అధ్యయనం వల్ల నిజాయితీ పెంపొందించుకోవడం, ప్రజాస్వామిక జీవన విధానం, మన చుట్టూ ఉన్న ప్రదేశాలను అర్థం చేసుకుని పరిసరాలను, వ్యక్తులకు మధ్య గల పరస్పర సంబంధాలను అర్థం చేసుకోవడం వంటి భౌతిక విలువలను పెంపొందించబడతాయి. సాంఘిక శాస్త్ర అధ్యయనం వల్ల సామాజిక వ్యవస్థలు, సాంఘీకరణ, సమాజ సమస్యలకు పరిష్కారం, జనాభా పెరుగుదల, పౌరునిగా మనం నిర్వర్తించవలసిన బాధ్యతలు వంటి అనేక విషయాల్లో విద్యార్థుల్లో భౌతిక విలువలను చెప్పవచ్చు. అంతేకాకుండా బుద్ధి కుశలత, సహనం, నిస్వార్థం, సమాజానికి దేశానికి సేవ చేయాలనే దృక్పథాలను విద్యార్థులకు సాంఘిక శాస్త్ర అధ్యయనం వల్ల పెంపొందుతుంది. ఉపయోగిత విలువలు. మన దైనందిక జీవనంలో అనేక విషయాలు సాంఘిక శాస్త్రంలో ముడిపడి ఉన్నాయి. ఆరోగ్యం, వైద్యం, పారిశుద్ధ్యం, ఆహారం, ఇంజనీరింగ్, టెక్నాలజీ, నూతన పరిశోధనలు, వ్యాపార పారిశ్రామిక రంగాలు ఎన్నో సాంఘిక శాస్త్రంతో సంబంధం కలిగి ఉన్నాయి. భౌగోళిక శాస్త్రం చదవడం వల్ల నేలలు, ఆ నేలల్లో పండించే పంటల గురించి, ఖనిజాలు, జనాభా, పరిశ్రమల గురించి తెలుస్తాయి. అలాగే చరిత్రను చదవడం వల్ల పూర్వీకుల గొప్పతనం గురించి తెలుస్తుంది. సామాజిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితుల గురించి తెలుసుకోవచ్చు. పౌరశాస్త్ర అధ్యయనం వల్ల విద్యార్థి హక్కులు, విధులు, బాధ్యతలు తెలుసుకోవచ్చు. అర్థశాస్త్రం వల్ల వివిధ రకాల మార్కెట్లు, ధర నిర్ణయం, ఆర్థిక అభివృద్ధి సూచికలు, పంచవర్ష ప్రణాళికలు మొదలైనవి తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వన్, వృత్తి విలువలు. విద్యార్థులు తమ అభిరుచులకు అనుగుణంగా అనేక వృత్తులను ఎంచుకోవడానికి కావలసిన జ్ఞానాన్ని సాంఘిక శాస్త్ర బోధన ఎంతో సహాయకారిగా ఉంటుంది. సాంఘిక శాస్త్ర అధ్యయనం వలన ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, శాస్త్రవేత్తలు, సాంఘిక సంఘ సేవకులు ఇలా ఎన్నో వృత్తులను ఎంచుకోవడానికి విద్యార్థులకు ఎంతగానో సహకరిస్తుంది, ఉపకరిస్తుంది. సాంస్కృతిక విలువలు. సంస్కృతిని ఒక తరం నుండి మరొక తరానికి అందించడం విద్య ముఖ్య విధి. విద్య ముఖ్య విధి సంస్కృతి సాంప్రదాయాన్ని పరిరక్షించడం, ఒక తరం నుంచి మరొక తరానికి అందించడం, సంస్కృతిలో మార్పులకు మనిషిని సంసిద్ధపరచడంగా చెప్పవచ్చు. సాంఘిక శాస్త్ర బోధన వల్ల మన పూర్వీకుల సంస్కృతిని కాపాడడంతో పాటు మన సంస్కృతిని కూడా అభివృద్ధి చేసుకోవడానికి, మన జాతి పురోభివృద్ధికి చెందుతుంది. సాంస్కృతిక విలువలు వివిధ ప్రాంతాలలో నివసించే ప్రజల సంస్కృతిని అవగాహన చేసుకొని విలువలను పెంపొందిస్తుంది.
నైతిక విలువలు. వ్యక్తులు తమ అంతరంగాన్ని చూడగలగడం నైతిక విలువ. దీనివల్ల వారిలో మంచి చెడు విచక్షణ జ్ఞానం అలవడుతుంది. నైతిక విలువల వలన వ్యక్తి తను పక్కకు పెట్టిన లక్ష్యాత్మక దృగ్విషయాలను, సంబంధాలను, సమస్యలను చూడగల సామర్థ్యం అలవడుతుంది. సాంఘిక శాస్త్రం బోధన వల్ల విద్యార్థుల్లో నీతి, నిజాయితీ, నిష్కపట మనస్తత్వం, నిస్వార్థంగా ఉండడం, ఓపికగా ఉండడం, నైతిక విలువలు అభివృద్ధి చెందుతాయి. రాధాకృష్ణ అభిప్రాయంలో విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించగలిగితేనే అణుశక్తిని మానవ కళ్యాణం కోసం వినియోగిస్తారు. విద్యార్థులలో నైతిక విలువలు పెంపొందించగలిగితేనే అణుశక్తిని మానవ కళ్యాణం కోసం వినియోగిస్తారని రాధాకృష్ణ అభిప్రాయం చెప్పారు. అలాగే చట్టాన్ని గౌరవించడం, గౌరవాన్ని కలిగి ఉండడం, సమాజ శ్రేయస్సు కోసం పాటుపడడం లాంటివి ఉంటాయి. సౌందర్యాత్మక విలువలు. జాన్ కీట్స్ అభిప్రాయంలో సత్యమే సౌందర్యం, సౌందర్యమే సత్యం. సౌందర్యాన్ని చూడగల హృదయం మనకుంటే సృష్టిలో ప్రతి వస్తువు సౌందర్యంగానే మనకు కనిపిస్తుంది. ప్రకృతిలో సంపదలను అన్వేషించడము, నదులు, లోయలు, కొండలు, పర్వతాలు, అలాగే పెయింటింగ్లు, చారిత్రక కట్టడాలు, రాజు నిర్మించిన కోటలు, ఇలా ఎన్నో విషయాలను మనం చూసి సంతోషిస్తాం. వాటిని కాపాడవలసిన బాధ్యత కూడా మనకు ఎంతో ఉంటుంది. నెక్స్ట్ వన్ సృజనాత్మక విలువలు. సృజనాత్మకత అంటే కొత్త కోణంలో ఆలోచించగలగడం, ఉన్న విషయాలను నూతన విధానంతో చెప్పగలగడం, విషయాన్ని విభిన్న రీతులలో నూతన ఆవిష్కరణకు తోడ్పడడం. విద్యార్థులు అభ్యాసనకు కావలసిన పరికరాలను సమకూర్చుకోవడంలో, పరిశీలనను సమర్థవంతంగా చేయడంలో, పరికరాలను తయారు చేయడంలో సులభమైన పద్ధతులను, విధానాలను తెలుసుకోవడం ద్వారా సృజనాత్మకత పెంపొందుతుంది. క్రమశిక్షణ విలువలు. సాంఘిక శాస్త్ర అధ్యయనం నీతి నిజాయితీతో సమన్వయాన్ని పాటిస్తూ, సమస్యలను పరిష్కరిస్తూ, మంచి జీవితానికి నాంది పలుకుతూ, క్రమశిక్షణాయుతమైన జీవితం గడపడానికి ఉపకరించి వ్యక్తి ఆలోచనలో, ప్రవర్తనలో మార్పు తీసుకుని వస్తుంది. సమస్యలను సున్నితంగా, నిశితంగా పరిశీలించడం, సమగ్రంగా ఆలోచించడం, పరిశీలించిన అంశాల నివేదికలను తయారు చేయడం, పరికల్పనను రూపొందించి పరిరక్షించడం, వీటి ఆధారంగా సూత్రాలను, సిద్ధాంతాలను రూపొందించడం వంటి విషయాల్లో శిక్షణను ఇస్తుంది.
మనోవైజ్ఞానిక విలువలు. సాంఘిక శాస్త్రాన్ని అధ్యయనం చేయడం వల్ల మానసిక పరిపక్వత కలిగి మన ఆలోచన విధానం, మూర్తిమత్వం వైఖరులు, ఎదుటివారితో మాట్లాడగలిగే ఆత్మస్థైర్యం, స్వయం నిర్ణయాధికారం వంటివి ఏర్పడి మనలో పురోభివృద్ధికి తోడ్పడతాయి. వివరణాత్మక విలువలు. సాంఘిక శాస్త్ర అధ్యయనం వల్ల విద్యార్థుల్లో వివరణాత్మక విలువలు పెంపొందుతాయి. తరగతి గదిలో, ప్రయోగశాలలో, పరిసరాలలో నేర్చుకున్న విషయాలను నిత్య జీవితంలో సమస్యను పరిష్కరించుకోవడానికి విద్యార్థులకు ఉపయోగపడుతుంది. పరిసరాలలో తెలుసుకున్న విషయాలను సమయానుకూలంగా వివరించే నైపుణ్యం వారిలో అభివృద్ధి చెందుతుంది. ప్రజాస్వామిక విలువలు. సాంఘిక శాస్త్ర అధ్యయనం వల్ల విద్యార్థిలో ప్రజాస్వామిక విలువలు అభివృద్ధి చెందుతాయి. ప్రజాస్వామ్యం అంటే ఏమిటి, వాళ్ళ విధులు ఏమిటి, బాధ్యతలు ఏమిటి, ఇలాంటి విషయాలన్నీ తెలుస్తాయి. ఉత్తేజాన్ని పెంపొందించే విలువలు. సాంఘిక శాస్త్ర బోధనలో సంఘ సంస్కర్తల జీవిత చరిత్రలు వింటారు. అవి వినడం వల్ల వారిలో ఉత్తేజం కలిగి ప్రకృతిలోని అనేక రహస్యాలు, మానవుడు అభివృద్ధి చెందిన విధం, సంస్కృతి పెరుగుదల, అభివృద్ధి మొదలైన అంశాలు పరిశీలించడం వల్ల విద్యార్థులు ఉత్తేజాన్ని పొందుతారు. విరామ సమయాన్ని సద్వినియోగపరచుకోవడం. నెక్స్ట్ వన్, విద్యార్థులు విరామ సమయాన్ని సద్వినియోగపరచుకోవడానికి వారికి వివిధ రకాల ప్రాజెక్టులు, కొత్త విషయాలు తెలుసుకునేందుకు వివిధ సామాజిక వనరులను సందర్శించడం, స్టాంపులు, నాణాలు సేకరించడం, చరిత్ర కట్టడాలు ఇలాంటివన్నీ కూడా విరామ సమయాన్ని సద్వినియోగపరచుకోవచ్చు. శాస్త్రీయ వైఖరులు. సాంఘిక శాస్త్ర అధ్యయనం వల్ల శాస్త్రీయ వైఖరులు అభివృద్ధి చెందుతాయి. దీనివల్ల వారిలో విశాల దృక్పథం, సరైన నిర్ణయాలు చేయగలగడం, నిర్ణయాత్మక శక్తి, విమర్శనాత్మక వైఖరులు అలవడతాయి. మూఢనమ్మకాలను విడనాడి సాక్ష్యాలు లేదా ఫలితాల ఆధారంగా నిర్ణయాలు చేయగల శక్తిని పెంపొందించుకుంటారు. విద్యార్థుల్లో శాస్త్రీయ వైఖరిని పెంపొందించడానికి స్వయం పఠనాన్ని ప్రోత్సహించడం, ప్రయోగాలు నిర్వహించడం, నిర్ణయాలు పరిశోధన ఫలితంగా చేయడం మొదలైనవి శాస్త్రీయ దృక్పథాన్ని పెంచడానికి తోడ్పడుతుంది. ఇవే కాకుండా ఎన్నో విలువలను సాంఘిక శాస్త్ర బోధన ద్వారా పెంపొందించవచ్చు. ఒకటి నిజాయితీ, సృజనాత్మకత, సృజనశీలత, సాంఘిక సమస్యల పరిష్కార సామర్థ్యం, విశ్వసనీయత, శ్రమ పట్ల గౌరవం, నాయకత్వం, సాహసగుణం, సహకారం, సమానత్వం, సామాజిక సేవ, త్యాగనిరతి, ఉన్నదాంతో తృప్తి చెందడం మొదలైనవన్నీ కూడా సాంఘిక శాస్త్ర బోధన ద్వారా విద్యార్థుల్లో విలువను పెంపొందించవచ్చు.